హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఏంటి బాక్స్ చూస్తున్నారా? మనం ఎయిర్పోర్ట్స్ తీసుకొచ్చాం కదా, స్టాక్ మొత్తం అయిపోయింది. మీరు ప్రేమ చూపించకపోయినా మీ మీద నేను చాలా ప్రేమ చూపిస్తాను. సో యాక్చువల్గా నేను వైజాగ్ నుంచి స్టాక్ అయిపోయింది అనేసి ఒక ఇరవై ఐదు హెడ్ ఫోన్స్ కూడా తీసుకొచ్చేసాను. సో మీరు మా మీద ప్రేమ చూపించకపోయినా నాకు మీ మీద చాలా ప్రేమ ఉంటుంది. అంటే మీరు నా మీద చూపించకపోయిన ప్రేమ అంటే మీరు మా వీడియోస్కి లైక్ కొట్టకపోయినా కూడా నేను మీ మీద ప్రేమ చూపిస్తూనే ఉంటా. ఈ హెడ్ ఫోన్స్ మొత్తం నేను వై విజయవాడ నుంచి రేపు గుంటూరు పెడుతున్నా, గుంటూరు పెట్టిపోతున్నా, గుంటూరులో పెట్టిన తర్వాత మళ్ళీ విజయవాడలో కొన్ని పెడుతున్నా. సో అది పెట్టిన తర్వాత వైజాగ్ నుంచి గుంటూరు విజయవాడ నుంచి వైజాగ్ వెళ్ళే మధ్యలో ఇంకా తాడేపల్లిగూడెం అలాగా సమ్ ఏ ఊర్ల పేర్లు తెలియదు కానీ మొత్తం వస్తున్న మధ్యలో కూడా ఈ మొత్తం హెడ్ ఫోన్స్ మొత్తం నేను పనిచేద్దామని ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే నాకు ఇంత తక్కువ టైంలో అంత ఫాలోవర్స్ వచ్చారు. సో మీరు లైక్ కొట్టకపోయినా కూడా నాకు నా అంత బిజినెస్ జరుగుతుంది. నా బిజినెస్ సక్సెస్లో మీరు లేకపోయినా కూడా నాకు ఎందుకో తెలీదు, నాకు మీ ఫాలోవర్స్ మీద ఎక్కువ ప్రేమ చూపించిన ఉద్దేశం మీద ఈ హెడ్ ఫోన్స్ మొత్తం ఇచ్చేబోతున్నా. కానీ యూట్యూబ్ లింకులు ఇన్స్టాగ్రామ్లో మాత్రం బయోలో మాత్రమే ఉంటుంది. యూట్యూబ్ సబ్స్క్రైబ్ అయిపోండి, ఇప్పుడు కాకపోతే అప్పుడు, అప్పుడు కాకపోతే ఇప్పుడు. అండ్ తర్వాత నెక్స్ట్ నాకు ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళకి కూడా లాస్ట్ మంత్ గిఫ్ట్ ఇస్తాం అనుకున్నా, కానీ చాలా బిజీ అయిపోవడం వల్ల నేను అనేది ఈ మంత్కి నెక్స్ట్ మంత్కి నేను చేసి ఒక టూ త్రీ డేస్ వన్ వీక్లో ఇప్పుడు ఫ్రీ బట్టిని చూసి ఆ గిఫ్ట్ కూడా వేసేపోతున్నా. సో ఇంకెందుకు లేటు, మన యూట్యూబ్ లింక్ ఇన్స్టాగ్రామ్ బయోలో ఉంటుంది, ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ అయిపోండి, మన వీడియోస్కి లైక్ చేసేయండి. లైక్ చేయడం వల్ల మీకు డబ్బులు అవ్వవు, నాకు డబ్బులు రావు. ఈ గిఫ్ట్స్ అనేసి మీకు ఇవ్వడం మీ ప్రేమ మీ ప్రేమ నాకు కావాలన్న ఉద్దేశం మీద చేస్తున్నా. Thank you friends.